Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత a day in my life అన్నట్టుగా ఒక vlog షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get started. నేనైతే చాలా బాగున్నాను అని అయితే చెప్తున్నాను, కానీ 1 వీక్ నుంచి చాలా సిక్ అయ్యానండి రీసెంట్గా. సో ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాను. ఆ రికవరీ ప్రాసెస్లో ఫస్ట్ డే అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ లేచేసి పాలు కాచేసి పిల్లలకి టిఫిన్ వేస్తున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, సో అందుకని నేనైతే టిఫిన్స్ వేసేస్తున్నాను. ఇవాళ మా టిఫిన్ వచ్చేసి అట్ట అనమాట. నేనైతే పల్లి చట్నీని నిన్నే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ పూట టిఫిన్ సెక్షన్తో పాటు పల్లి చట్నీ చేయటం అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని నేనైతే ముందే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రేపు మనకి టిఫిన్ దోశ అంటే దానిలో కాంబినేషన్ చట్నీ కాబట్టి నేనైతే ముందే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఈ టిప్ ఏదన్నా ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ఒకసారి ఫాలో అయిపోండి. పిల్లలిద్దరినీ రెడీ చేసేసి స్కూల్కి పంపించేసాను అనమాట. ఇంకా నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నా టిఫిన్ ప్లేట్. ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాను కాబట్టి మార్నింగ్ సెషన్ టిఫిన్ టైంలో ఎగ్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. రోజు బాయిల్డ్ ఎగ్ తీసుకోలేము కాబట్టి కొంచెం ఎగుటుగా ఉంటుంది కదా ఎవరికైనా కానీ. సో అందుకని నేనైతే ఎగ్ దోశ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. సో అలా మీరు కనుక ఎగ్ని ఇంక్లూడ్ చేసుకోవాలి అనుకుంటే రోజు ఇలా మార్నింగ్ సెషన్ బాయిల్ చేసుకోండి. ఒకసారి దోశలో యాడ్ చేసుకోండి ఎగ్ దోశలాగా, ఒక్కొక్కసారి ఫ్రెంచ్ టోస్ట్ లాగా యాడ్ చేసుకోండి, ఒక్కొక్కసారి ఆమ్లెట్ లాగా చేసుకోండి. నేనైతే ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం అనమాట ఆమ్లెట్ వేస్తున్నాను పిల్లల కోసము. మార్నింగ్ దోశలే కదా తినెళ్ళింది వాళ్ళు. ఇవాళ మా కర్రీ వచ్చేసి పప్పు అనమాట. పప్పులోకి కాంబినేషన్ వచ్చేసి మా పిల్లలకి omelette. Most of the time ఆమ్లెటే వేస్తాను. ఇంకా ఆమ్లెట్ వేసే టైం లేదు అంటే ఏదన్నా వాళ్ళకి లేస్ ప్యాకెట్లు అలాంటివి ఉంటాయి కదా, సో అవి ఇచ్చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఆమ్లెట్ వేసిస్తున్నాను. రోజు కంపల్సరీగా నేనైతే పిల్లలకు కూడా ఒక ఎగ్ అనేది ఇంక్లూడ్ చేస్తాను డైట్లో. అది పొద్దున కానీ మధ్యాహ్నం కానీ నైట్ కానీ. సో అదనమాట. మా ఇంట్లో ఎగ్స్ బాగానే యూస్ చేస్తాను నేను. ఇందాక సిక్ అయ్యాను అని చెప్పాను కదా, ఏమైందో తెలియదు, నా స్టమక్ అనేది బాగా అప్సెట్ అయిపోయింది అనమాట. 1 వీక్ నుంచి అస్సలు రైస్ అనేది వెళ్ళటలేదు. అసలు ఈవెన్ ఇడ్లీ కూడా తినలేని స్టేజ్లో ఉన్నానన్నమాట. సో ఇడ్లీస్ కూడా 2 ఇడ్లీస్ తినటం చాలా కష్టంగా ఉండేది. ఇంకా 2-3 డేస్ గడిచేసరికి నాకు ఓఆర్ఎస్ తాగితే కానీ ఓపిక వచ్చేది కాదు. సో ఆ స్టేజ్లో ఉన్నాను. అండ్ then నేను ప్రజెంట్ రికవర్ అవుతున్నాను అనమాట. ఇంట్లో కనుక మనము సిక్ అయ్యాము అంటే ఇల్లు మొత్తం అప్సెట్ అయిపోతుందండి. సో అందుకని నా మీద నేను కేర్ తీసుకోవటం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ 5:30 అవుతుందండి. మా బాబు వచ్చేసి 6కి వస్తాడు, పెద్ద అబ్బాయి. సో అందుకని నేను ఆ బాబు కోసము క్యారెట్ హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మా ఫస్ట్ బాబు 6కి వస్తాడు, సెకండ్ బాబు 4కి వస్తాడు. బట్ ఈ మీన్ వైల్ తను ఆడుకుంటూ ఉంటాడు, డైట్ ఏం ప్రిఫర్ చేయడు చిన్న బాబు. సో వాళ్ళ అన్న వచ్చాక ఇద్దరు కలిసి కూర్చొని ఏదో ఒకటి తోడుగా ఉంటుంది కదా, సో ఇంట్రెస్ట్గా తింటాడు. అందుకని నేను పెద్ద బాబు వచ్చే టైంకి ఏదన్నా స్నాక్ ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. నేనైతే ప్రజెంట్ క్యారెట్ హల్వా చేస్తున్నాను. క్యారెట్ అనేది మంచి హెల్దీ ఫుడ్ కదండి. నేనైతే క్యారెట్ని ఫ్రై చేసుకొని తింటాను. ఇలా క్యారెట్ హల్వా చేస్తే దాంట్లో కొంచెం షుగర్ అనేది యాడ్ అవుతుంది కదా, షుగర్ ఎందుకు మనం యాడ్ చేసుకోవటం అని చెప్పేసి నేనైతే చాలా తక్కువ క్వాంటిటీనే తీసుకుంటాను. క్యారెట్ నేను ఇంక్లూడ్ చేసుకోవాలి అంటే మాత్రం ఫ్రై లాగా చేసుకుంటాను అనమాట. ఒక పక్కనేమో నేనైతే పాలు కాస్తున్నాను, ఇంకోవైపు క్యారెట్ హల్వా చేస్తున్నాను అనమాట. సో మీకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే అర్థమైపోయి ఉంటుంది, మాట్లాడడానికి కూడా కొంచెం ఆయాసపడుతున్నాను. సో అలా ఉందన్నమాట నా సిచ్యువేషన్. ఈవెన్ దో నేను ఈ వీడియో చేస్తున్నాను ఎందుకు అంటే, రీసెంట్గా ఒక కొటేషన్ అనేది హార్దిక్ పాండ్యా క్రికెటర్ ఉన్నారు కదా, సో తను చెప్పటం విన్నాను అనమాట. మన బాడీ అనేది అలసిపోతుందండి, బ్రెయిన్ కాదు. సో అందుకని మన బ్రెయిన్ అనేది మన బాడీకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. సో బాడీ అనేది దాన్ని ఆటోమేటిక్గా ఫాలో అయిపోతూ ఉందండి. బాడీ అనేది బాగా హర్ట్ అయ్యి బాగా అప్సెట్ అయినప్పుడు బ్రెయిన్ ఆటోమేటిక్గా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. సో ప్రజెంట్ నేనైతే చాలా సిక్గా ఉన్నాను కాబట్టి నా బ్రెయిన్ కూడా చాలా రెస్ట్ మోడ్లో ఉంది. సో బ్రెయిన్ అనేది అంత రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతే మరీ మనం నెక్స్ట్ ఫేజ్ సిక్ అయ్యి మళ్ళీ రికవర్ అయ్యే స్టేజ్లో మన బాడీ మనకి అలిం కాదని చెప్పేసి లైట్గా బాడీని స్ట్రెచ్ చేస్తున్నాను అనమాట. నా బ్రెయిన్కి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను, సో బాడీని కొంచెం స్ట్రెచ్ చేయడానికి. సో ఈ వీడియోస్ అనేవి నేను ఆల్రెడీ షూట్ చేసి పెట్టుకున్నాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. సో నేను సిక్ అయిన టైంలో నా బ్రెయిన్ని కొంచెం కాన్సన్ట్రేషన్ పక్కకు తిప్పుకోవటం కోసం, అంటే వేరే వైపు నా మైండ్ని తిప్పుకున్నప్పుడు నాది ఆ సిక్నెస్ అనేది నేనైతే మర్చిపోవటమో లేకపోతే కొంచెం డీవియేషన్ కోసం అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోస్ సెర్చ్ చేసినప్పుడు నా బ్రెయిన్ అంతా అసలు ఎంత కల్టివేట్ అయిపోతుందో అని చెప్పేసి నాకే అనిపించింది. సో అందుకని నేనైతే డైవర్ట్ అయిపోయాను. ఇంకా నేను కూడా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఈ వీడియో షూట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి నా వాటా క్యారెట్ హల్వా. చాలా తక్కువ క్వాంటిటీ ఆఫ్ క్యారెట్ హల్వా నాకైతే అవైలబిలిటీలోకి వచ్చింది, అదే తింటున్నాను అనమాట. మరీ ఎక్కువ కాన్సన్ట్రేషన్ నాకు అవసరం లేదు కదా అని చెప్పేసి.
ఈవినింగ్ సెషన్ వాళ్ళు స్నాక్ తిన్న తర్వాత బయటకు వెళ్ళాల్సిన అవసరం వచ్చిందండి. బయటకు వెళ్ళినప్పుడు మ్యాక్సిమం నేనైతే ఫోన్ తీసుకెళ్ళను, ఎందుకంటే పిల్లలు ఇద్దరు ఉంటారు కాబట్టి. నేను ఒక్కదాన్నే పిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం ఫోన్ అనేది నేను క్యారీ చేయను, ఎందుకంటే పిల్లలు ఇద్దరిని పట్టుకోవాలి కదా. బట్ నేను ఎందుకు తీసుకొని వెళ్ళానంటే ఈరోజు ఇవాళ మా మదర్ ఉన్నారు సపోర్ట్, సో అందుకని సెల్ తీసుకొని వెళ్ళాను. దట్టు మా మదర్ బయట ఎక్కడ వేరే చోట ఉన్నారు. సో నేను మా మదర్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఫోన్లో కాంటాక్ట్ అవ్వడానికని ఫోన్ తీసుకెళ్ళాను అనమాట. ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ జెండా అనేది భలే కనిపించింది నాకు. సో అందుకని అది షూట్ చేస్తూ ఉన్నాను. అక్కడే మా పిల్లలు ఇద్దరు కలిసి ఫోటో దిగుదామని ట్రై చేశారు. బట్ ఆ జెండానేమో పెద్దగా ఉంది, వీళ్ళేమో చిన్నగా ఉన్నారనమాట. సో ఇద్దరిని కలిపి తీయడానికి అస్సలు వల్ల అవ్వలేదు, సగం సగమే అవుతుంది. వస్తే వాళ్ళు వస్తున్నారు, లేకపోతే జెండా వస్తుంది వీడియోలోకి. సో అక్కడితో నేనైతే ఇంకా స్టాప్ చేశాను అనమాట మ్యాక్సిమము. తర్వాత ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి, చీకటి పడిపోతుంది. ఇంకా పిల్లలిద్దరు మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వంట చేసే ఓపిక లేదని చెప్పేసి నేనైతే మా వారికి చెప్తే బిర్యానీ ఆర్డర్ చేసి తెప్పించారనమాట. ఈ నైట్కి అయితే మాకు బిర్యానీయే. సో ఇదే అనమాట. ఆర్డర్ వచ్చిన తర్వాత దాన్ని నేనైతే పిల్లలకి షేర్ చేస్తున్నాను అనమాట ప్లేట్స్లోకి. పిల్లలిద్దరికీ అంటే తింటారు కానీ వాళ్ళే వేసుకొని తినటం అనేది కొంచెం అలవాటు కాలేదు ఇంకా. సో అందుకని నేనైతే ప్లేట్లలో వేసేసి ఇస్తున్నాను, వాళ్ళే తినేస్తారనమాట. ఇప్పుడు మా పిల్లలు నోట్లో పెట్టించుకునే స్టేజ్ నుంచి వాళ్ళే తినే స్టేజ్కి వచ్చారు. So I'm lucky for that. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎంత కష్టపడతామో వాళ్ళు పెద్దగా అయినాక అంత సుఖపడతామండి. మనం సుఖపడేటప్పుడు మనం పడ్డ కష్టాలు కొంచెం గుర్తుకొచ్చినప్పుడు అబ్బా ఆ డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. సో ఈ స్టేజ్ నుంచి ఇంకో నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ ఇంకొక రకమైన టెన్షన్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ స్టడీస్లో వాళ్ళు బిజీ అవుతారు, మనమేమో ఫీజులు కట్టే స్టేజ్లో బిజీగా ఉంటాము. అదొక టైప్ ఆఫ్ టెన్షన్. సో ఆ టెన్షన్ తలుచుకున్నప్పుడు కొంచెం భయమేస్తుంది. But all these are part of life అండి. మనం వేటిని ఎస్కేప్ చేసుకోలేము, but we have to face that tensions అండి. సో ఆ టెన్షన్స్లోనే మనం ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి.